అనగనగా ఒక అడవి. అక్కడ చింటూ అనే ఒక తెలివైన కుందేలు ఉండేది. అది చాలా చిన్నదైనా దాని ఆలోచనలు మాత్రం చాలా పెద్దవి.
అడవిలోకి ఒక కొత్త దొంగ నక్క అప్పుడే ప్రవేశించింది.
ఈ అడవిలోని జంతువులన్నీ నా గుప్పిట్లో ఉండాలి. రోజుకో జంతువు నాకు భయపడి ఆహారంగా రావాలి. దీనికి ఏదో ఒక మాయ చేయాలి.
అడవిలోకి ఒక పాత అద్దం తీసుకొచ్చి దానికి రంగులు పూసి అదొక మాయా అద్దం అని జంతువులందరినీ పిలుస్తుంది.
ఓ జంతువులారా, ఈ అద్దంలో చూస్తే మీ చావు ఎప్పుడొస్తుందో తెలిసిపోతుంది. ఒకవేళ మీరు బ్రతకాలి అంటే నాకు రోజూ లొంగి ఉండాలి.
నక్క మాటలు నమ్మి జంతువులన్నీ భయంతో వణికిపోయాయి.
కాని చింటూ కుందేలుకు మాత్రం ఏదో తేడాగా అనిపించింది.
నక్క బావా,
ఈ అద్దం గొప్పదైతే ఇందులో నాకంటే బలమైన ఇంకో కుందేలు కనిపిస్తోంది. అది నిన్ను తిట్టడమే కాదు, నిన్ను చంపేస్తానని చెబుతోంది.
ఏమి? నన్ను చంపే అంత మొనగాడు ఆ అద్దంలో ఉన్నాడా? ఎక్కడా?
నక్క అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసి అది వేరే నక్క అనుకుని కోపంతో అద్దం మీదకి దూకుతుంది. అద్దం పగిలిపోతుంది. నక్కకు గాయం.
జంతువులన్నీ కుందేలు తెలివిని మెచ్చుకున్నాయి. మోసం ఎంతో కాలం సాగదని అందరికీ అర్థమైంది.
భయం మనల్ని బలహీనపరుస్తుంది, తెలివితేటలు మనల్ని రక్షిస్తాయి. ఎవరి మాటలనో గ్రుడ్డిగా నమ్మి మోసపోకూడదు.